ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi friends, welcome back to Venuteja online sarees. ఈరోజు వీడియో వచ్చి catalogue sarees అండి. ఇవి చాలా మంది అడుగుతున్నారు ఈ టైప్ శారీస్ తెప్పించండి. షిమ్మర్ క్వాలిటీలో ఉంటుందండి శారీ, చాలా లైట్ వెయిట్గా ఉంటాయి. మీకు బార్డర్ వస్తుంది, సపరేట్ బ్లౌజ్ వస్తుందండి, బ్లౌజ్ వర్క్ బ్లౌజ్ వస్తుంది ఈ శారీస్కి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి మీకు కేవలం 850 పడుతుందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటాయి, లైట్ వెయిట్గా ఉంటాయండి శారీస్. ఈ విధంగా అడ్డ స్ట్రైప్స్ వస్తుందండి. శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది, స్ట్రైప్స్ అనేది వస్తుంది, షిమ్మర్ కాంబినేషన్లో వస్తుంది. వచ్చి పళ్ళు అండి, పళ్ళుకి వచ్చి కుచ్చు డిజైన్ ఇచ్చేసారు. చాలా లైట్ వెయిట్గా ఉంటాయండి శారీస్. బ్లౌజ్ అయితే చాలా క్లాస్గా ఉంటుంది. ఈ విధంగా బ్లౌజ్ వచ్చేస్తుంది. బ్లౌజ్ హ్యాండ్స్కి 2 హ్యాండ్స్ కూడా వర్క్ అనేది ఇచ్చేసారు. ఈ విధంగా వస్తుంది, కట్ వర్క్ వస్తుందండి హ్యాండ్స్కి అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి గ్రీన్ కలర్ అండి ఇది. ఈ కలర్ కూడా చాలా మంది అడుగుతున్నారు, రేర్ కలర్ కాంబినేషన్ ఇది. ఇలా స్ట్రైప్స్ అనేది వస్తాయి, అడ్డ స్ట్రైప్స్. లేటెస్ట్ శారీస్ అండి ఇవి, షిమ్మర్ కాంబినేషన్లో వస్తుంది. మీకు ఫంక్షన్స్ కైనా కూడా చాలా బాగుంటాయి. ఇవి షైనింగ్తో ఉంటాయి కాబట్టి మీకు ఫంక్షన్స్లో చాలా బాగుంటాయి. ఇది గ్రే కలర్ కాంబినేషన్ అండి, rare colour, grey black combination. దొస్తి టమాటా కలర్ కాంబినేషన్లో వస్తుందండి. ఈ శారీకి వచ్చి సపరేట్ బార్డర్ ఇచ్చేసారు, ఇలా పెయింటింగ్ టైప్లో బార్డర్ వస్తుంది. పళ్ళుకి వచ్చి కుచ్చు డిజైన్ ఇచ్చేసారు. మీకు కేవలం 850 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఎక్కడికైనా కూడా ఫ్రీ షిప్పింగ్ చేయబడుతుంది. క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఉండదు. కలర్ అయితే చాలా బాగుందండి. ఇది డార్క్ పింక్ కలర్ కాంబినేషన్లో వచ్చేస్తుంది. వచ్చి బ్లౌజ్. నెక్స్ట్ కలర్ వచ్చేసి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. ఇలా స్ట్రైప్స్ అనేది వస్తాయి, షిమ్మర్ కాంబినేషన్లో స్ట్రైప్స్ వస్తాయి. ఇది వచ్చి purple colour, dark colour matching అండి. ఈ కలర్ అయితే చాలా బాగుంటుంది. రేర్ కలర్స్ ఇవి అన్ని కూడా డార్క్ మ్యాచింగ్లో వచ్చేసే కలర్స్ అయితే చాలా బాగున్నాయి. వీడియో చూసే వాళ్ళందరూ లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్రెండ్ కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా తీసుకుంటారు. మన ఛానల్ కోసం సపోర్ట్గా ఉంటుంది. ఇది వచ్చి బ్లౌజ్ అండి. లాస్ట్ కలర్ వచ్చేసి గ్రీన్ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది. వీడియో ఎలా ఉందో నా కామెంట్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఇంకా మంచి మంచి వీడియో కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.